ధన్వంతరి వైద్యనారాయణ స్వామివారి జయంతి వేడుకలు ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని మంగళగిరి పట్టణ నాయి బ్రాహ్మణ సంఘాల నేతలు కోరారు కార్తీక మాసాన్ని పురస్కరించుకొని మంగళవారం మంగళగిరి ఏకో పార్క్లో కార్తీక వనసమారాధన కార్యక్రమం నిర్వహించారు పలువురు సంఘం ప్రతినిధులు మాట్లాడుతూ నాయి బ్రాహ్మణ దైవమైన ధన్వంతరి స్వామి ఆలయ నిర్మాణానికి ప్రభుత్వం నుంచి సహకారం అందించాలని కోరారు ఎంత చదువుకున్నా కులవృత్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని అన్నారు ఈ సందర్భంగా చిన్నారులు ఆటపాటలతో ఉల్లాసంగా గడిపారు అనంతరం సహపంక్తి భోజనాలు చేశారు నా పేరు తాడిగొండ ప్రకాష్ అండి మంగళగిరి పట్టణ న్యాయబ్రాహ్మణ సేవా సంఘం ఈరోజు కార్తీక వన సమారాధన జరుగు జరిగినది ఈరోజు మంగళగిరిలో న్యాయబ్రాహ్మణ సేవా సంఘం తరఫున కార్తీక సమారాజ కార్తీక సమారాధన జరిగింది ఇందుకు వచ్చినటువంటి సభ్యులందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు అందరూ సహకరించినందుకు కూడా వస్తు రూపేణ ధన రూపేణా రకరకాలుగా అయినా కానీ సహకరించారు చాలా చాలా సంతోషం ఇలాంటి కార్యక్రమాన్ని ముందు ముందు మరీ మరీ జరుపుకోవాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా మాకు ఇలాంటి నాయబ్రాహ్మణ సేవా సంఘానికి ఒక కమ్యూనిటీ హాల్ కావాలని గత కొంతకాలంగా కోరుకుంటూ ఉన్నాము గతంలో ఒక కమ్యూనిటీ హాల్కి గత గవర్నమెంట్ కూడా శాంక్షన్ చేసింది అదేమో మధ్యలోనే ఆగిపోవడం జరిగింది అలాగా మనకి ఒక కమ్యూనిటీ హాలు అందరికీ ఉపయోగపడుతుంది మా మా మంగళగిరి పట్టణానికి మరీ ముఖ్యంగా ఆ లోపం చాలా ఉన్నది అలాగే ఇంకా ఇంకా అందరూ సహకరించ సహకరించాలి ఈ విషయంలో అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ అందరూ కూడా సహకరించి మాకు అలాంటి ఏర్పాటు చేయాల చేయవలసిందిగా కోరుచున్నాము మన న్యాయబ్రాహ్మణులకు జరుగుతున్నటువంటి కులానికి వృత్తికి జరుగుతున్నటువంటి ద్రోహం ఎంత ద్రోహం అంటే చాలా చాలా మా మా సంఘ సభ్యులందరూ కూడా అందరూ బయటకు వచ్చి మాకు దీనికి దీ హక్కు ఈ వృత్తి మీద పెయింటెంట్ హక్కు కావాలి అట్లా కావాలి ఇట్లా కావాలని అడుగుతున్నారు కానీ ఎవరు కూడా వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటున్నారు వృత్తి విషయంలో కూడా ఎట్లాంటి ఇది కూడా అభివృద్ధి లేకుండా జరుగుతూ ఉంది వేరే రాష్ట్రం వాళ్ళు వచ్చి మన షా ఇక్కడ మన వృత్తిని కబ్జా చేసే పరిస్థితి జరుగుతూ ఉంది అంటే ఇది అన్ని అన్ని వాటిల్లో ఉంది కానీ మా మా వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే అందరూ కూడా పోరాడుతున్నారు కానీ ఏ పోరాడినా ప్రతి పిల్లలు ఏంది చదువుకుంటున్నారు దానికేమో అది ఎలిజిబిలిటీగా లేదు అట్లా అందువల్ల ఏమవుతుంది వృత్తి వెనకబడిపోతూ ఉంది వేరే వేరే రాష్ట్రం వాళ్ళందరూ కూడా వచ్చి ఈ వృత్తిలో జాయిన్ అయిపోతూ ఉన్నారు మా వృత్తిని వాళ్ళు కబ్జా చేస్తూ ఉన్నారు అలాగా దీని గురించి ఒకసారి గవర్నమెంట్ వారైనా ఎవరైనా ఆలోచించి మాకు తగిన న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాం అట్లాగే కరెంటు రెండు వందల యూనిట్లు ఇస్తామని గవర్నమెంట్ చెప్పింది ఈ కరెంటు అనేది వచ్చేసి రెండు వందల యూనిట్లు ఇస్తామని అన్నారే కానీ ఎవరు కూడా దీని గురించి ఆ మాట వాగ్దానం చేస్తున్నారు కానీ అమల్లోకి వచ్చేదికి ఇంప్లిమెంటేషన్లోకి వచ్చేదిరికి జరగట్లేదు అది ఆ జీవో పాస్ అయ్యింది అని అన్నారు కానీ దానికి రకరకాలైనటువంటి కొరీలు పెట్టి ఇప్పుడు ఆంక్షలు పెట్టి ఎవరు కూడా అది అమలు పరిచేదానికి ఎవరికి లేదు ఇప్పుడు మంగళగిరిలో దాదాపుగా డెబ్బై ఎనభై షాపులు ఉన్నాయి కనీసం ముగ్గురికి నలుగురికి కూడా అది ఆ పథకం అనేది కూడా వర్తించట్లేదు దయచేసి గవర్నమెంట్ వారైనా ఏ ఏ గవర్నమెంట్ వచ్చినా సరే అది మాకు ప్రాధాన్యత కలిగించాల్సిందిగా సెలూన్స్కి న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాం కి నమస్కారం అండి నా పేరు వెంకటస్వామి మంగళగిరి పట్టణ నాయబ్రాహ్మణ సేవా సంఘం ఒకసారి వెనకాల ఫోటో చూస్తున్నారు కదా ఆయన ధన్వంత్రి వైద్యనారాయణ స్వామి వైద్యానికి మూల పురుషుడు ఆయన ఆయనది జయంతి కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారండి అప్పుడప్పుడు అలా కాకుండా అధికారికంగా గవర్నమెంటు అధికారికంగా ఆయన ఉత్సవాలు జరపాలని కోరుచున్నాము ఇంకోటి కరెంటు గురించి అండి అయితే పాస్ చేశారు కానీ ఆ జీవో ఇంప్లిమెంటేషను ఎలా ఉంది ఏంటి అనేది డైరెక్టర్లు కానీ కార్పొరేషన్ చైర్మన్ కానీ ఇలాంటి వాళ్ళందరూ బయటకు వచ్చి ప్రజలకి ఈ సెలూన్ షాపు వాళ్ళకి బాగా అవగాహన కల్పించాలి అవగాహన లోపం వల్ల చాలామంది దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోలేకపోతున్నారు అందుకని అధికారంలో ఉన్న నాయకులు కార్పొరేషన్ చైర్మన్ కానీ డైరెక్టర్లు కానీ వాళ్ళందరూ నియోజకవర్గాలు అన్నీ తిరిగి షాపులు వాళ్ళకి బాగా తెలిసేలాగా అర్థమయ్యేలాగా చెప్పి అవగాహన కల్పించి దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను हेलो హలో ఈ ఈరోజు మన న్యాయ మంగళగిరి పట్టణ న్యాయబ్రాహ్మణ సేవా సంఘం తరఫున ఈ వనసమారాజన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సంఘ ధన్యవాదాలు ¡Suscríbete